భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశాన్ని
భారతదేశాన్ని
సర్వసత్తాక,
సర్వసత్తాక,
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా
నిర్మించుకోవడానికి
నిర్మించుకోవటానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక,
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని,
రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము,
ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశములోను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని
ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తులోను, అవకాశములోను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని
పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా
పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా
తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబరు
తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబర్
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన
మన రాజ్యాంగ పరిషత్తులో
మన రాజ్యాంగ పరిషత్తులో పరిదేహించి
పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న
శాసనంగా రూపొందించుకున్న
ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. ధన్యవాదాలు.